అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జాలి గుండెల వెనక. కథ రచన గణాచారి చిరంజీవి గారు. ఈ కథ 1976లో జ్యోతి మాసపత్రికలో ఇది ప్రచురితమైంది. కానీ జనవరి 75లో కల్కి తమిళ మాసపత్రిక నిర్వహించిన కథానిక పోటీల్లో బహుమతి పొందింది ఈ కథ. మరి ఏమిటో ఆ కథ విందాం. 2 బస్సులు మారి ఆఫీస్ నుంచి నేను ఇల్లు చేరుకునేసరికి 6 దాటిపోతోంది. అప్పటికే తను కూడా ఆఫీస్ నుంచి తిరిగి వచ్చి కాఫీతో నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది మా ఆవిడ. మొదట్లో ఆమె చేతి కమ్మని కాఫీతో పాటు ఆవిడ ఏకరువు పెట్టే వాళ్ళ ఆఫీసు సంగతులు కూడా సరదాగా వింటూ ఉండేవాణ్ణి. కొన్నాళ్ళకి ఓపికతో వినటం సాగించాను. మరికొంతకాలం తర్వాత ఆ ఓపిక కూడా హరించుకుపోయి విసుగుతో చెవులు అప్పగించడం అలవాటు చేసుకున్నాను. నా అవస్థ చూసి ఆ భగవంతుడికే జాలి కలిగిందో లేక మా ఆవిడే కరుణించిందో చెప్పలేను. కానీ గత 10-15 రోజుల నుంచి ఆవిడ తన ఆఫీస్ పురాణం నాకు వినిపించడం మానేసింది. కానీ ఈ పరిణామం అమాంతంగా ఆవిడకి నా మీద పుట్టుకొచ్చిన దయచేత కాదని తొందరలోనే తేలిపోయింది. ఆవిడ ఉద్యోగంలో చేరిన ఈ 6 నెలల కాలంలో కనీసం రోజుకొకటి చొప్పున వాళ్ళ ఆఫీసు జీవుల చరిత్రలన్నీ నాకు వినిపించేసింది. ఇక వినిపించడానికి తన కార్యాలయంలో నరమానవుడంటూ ఆమెకు దొరికుండడు. ఈ సంగతి వాళ్ళ ఆఫీసులో పనిచేసే ఉద్యోగుల సంఖ్యను బట్టి తెలుసుకోగలిగాను. ఎలాగైతేనే ఈ 10 రోజులు నా ప్రాణానికి హాయిగా ఉంది. టైపిస్టు రాధల గురించి, గుమస్తా గుర్నాథం గురించి, సబ్ హెడ్ సంజీవరావు గురించి విని విని తల దిమ్మెక్కిపోయిన నాకు ఈ 10 దినాలు పర్వదినాలుగా కనిపిస్తున్నాయి. ఆఫీస్ నుంచి తిరిగి రాగానే కాఫీ తాగి తీరిగ్గా పేపర్ తిరగేయగలుగుతున్నాను. పార్క్కెళ్ళి పాత మిత్రులందరినీ కలుసుకోగలుగుతున్నాను. లైబ్రరీలో కాసేపు పత్రికలు చూడగలుగుతున్నాను. కానీ ఈ సరదా అంతా 3 నాళ్ల ముచ్చటే అయింది. అప్పుడే స్నానం ముగించి పడకుర్చీలో వాలి పత్రిక మొదటి పేజీ తిరగేస్తున్నాను. కాఫీ కప్పు నా చేతికి అందిస్తూ, ఈ సంగతి విన్నారా అంది మా ఆవిడ. పిడుగుపడ్డట్టుగా అదిరిపడ్డాను. ఆగిపోయిందనుకున్న ఆవిడ ఆఫీసు గొడవల వడగళ్ల వాన మళ్ళీ మొదలవుతుందని తెలుసుకునేసరికి నాకు ఏడుపొచ్చినంత పనయింది. కాఫీ చప్పరించటం కూడా మర్చిపోయి దిగాలు పడిన మొహంతో ఆవిడ కేసు చూస్తూ కూర్చున్నాను. ముందు కాఫీ కానివ్వండి, తీరిగ్గా చెప్తాను అంది ఆవిడ నాకు దగ్గరగా కుర్చీ లాక్కుని జరుగుతూ. ఈ 10 రోజులు లేని హుషారేదో ప్రస్ఫుటంగా కనిపించింది ఆవిడ ముఖంలో. ఏమిటి సంగతి? జొలపాల హిప్పీగాండి మీ టైపిస్ట్ జూలీ రెండో చెంప కూడా వాయిగొట్టింది ఏమిటి ఈసారి అన్నాను లేని నవ్వును నా ముఖాన పులుముకొని. కాదు అని ముద్దుగా తల ఊపింది ఆవిడ.
మరి మీ గురునాథం పెళ్ళాం సరాసరి సెక్షన్లోకి వచ్చేసి మొగుణ్ణి జుట్టు పట్టుకుని మరీ లాక్కెళ్ళిందా ఇంటికి? అవునా? అది కూడా కాదనేసింది మావిడ. 170కి పైగా ఉన్న ఆఫీస్ పక్షుల్లో ఏ పక్షి గురించి ఎప్పుడు చెప్తుందో నేను మాత్రం ఎలా ఊహించగలను? అందుకే ఓడిపోయినట్టుగా ఒప్పేసుకున్నాను. నేను చెప్పబోయేది ఒక కొత్త అమ్మాయిని గురించి, అందు ఉపోద్ఘాతం ప్రారంభించే ధోరణిలో. ఆ మాటతో నాలో కూడా కొంత కుతూహలం పెరిగింది. కుర్చీలో సర్దుకుని కూర్చున్నాను. వాళ్ళ ఆఫీసులో ఆ రోజు కుందనపు బొమ్మ లాంటి ఒక అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది. ఆమెను మా ఆవిడ సీట్కే వేశారు. లంచ్ టైం అయ్యేసరికల్లా ఏదో జన్మాంతర సంబంధం ఉన్నట్టుగా ఇద్దరూ ఆత్మీయుల్లా ఒకరితో ఒకరు కలిసిపోయారు. పుత్తడి బొమ్మ లాంటి ఆ అమ్మాయి జీవితం వెనక గుండెలు పిండేసే ఒక విషాద గాథ ఉండిపోయింది. దేవుడు ఆమెకు తీరని ద్రోహం చేశాడు. ఆ అమ్మాయికి 3 ఏళ్ల కిందటే పెళ్ళయింది. భర్తకు బొంబాయిలో ఉన్న హెడ్ ఆఫీసులో మంచి ఉద్యోగం, సినిమా హీరోలా ఉండేవాడు. ఇద్దరు చిలకా గోరింకల్లా ఉన్నారని అందరూ ముచ్చటపడ్డారు. కానీ వాళ్ళ దాంపత్యం 3 నాళ్ల ముచ్చటే అయింది. పెళ్ళైన 3 నెలలకే పాపం ఆమె భర్త కారు యాక్సిడెంట్లో చనిపోయాడు. అప్పుడు ఆ అమ్మాయి భర్త దగ్గర లేదు కూడా, ఏదో పల్లెటూళ్ళలో వాళ్ళ బంధువుల దగ్గర ఉంది. భర్త మృతదేహాన్ని కడసారి కళ్ళారా చూసుకునే భాగ్యం కూడా లేకపోయింది. ఆ తర్వాత ఆమె కష్టాలకు అంతే లేదు. నాన్న వాళ్ళు ఎవరూ ఆమెని చేరదీయలేదు. వాళ్ళని వీళ్ళని బతిమాలుకుని ఎలాగో ఒక అనాథాశ్రమంలో చేరి ఆగిపోయిన చదువును పూర్తి చేసింది. బొంబాయి హెడ్ ఆఫీస్కి అప్పీల్ చేసుకోగా మేనేజ్మెంట్ కనికరించి మద్రాస్ బ్రాంచ్ ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చారు. మా ఆవిడ చెప్పటం ముగించింది. నా ఛాతీ మీద 2 వెచ్చని కన్నీటి బిందువులు పడేసరికి తల పైకెత్తాను. ఆవిడ చెంపల మీద కన్నీటి చారికలు కనిపించాయి. ఎప్పుడూ చిలిపిగా ఇతరుల గురించి చాడీలు చెప్పటమే పనిగా పెట్టుకున్న మా ఆవిడ గుండెల్లో ఎంత జాలి సానుభూతి గూడు కట్టుకుని ఉన్నాయో నాకు అప్పుడు అర్థమైంది. పిచ్చిదానా, నువ్వెందుకు ఏడుస్తావు? మరీ అంత సెన్సిటివ్గా ఉండటం కూడా మంచిది కాదు. ఏం చేస్తాను చెప్పు, తాము చెయ్యని పాపానికి కొందరు జీవులు అన్యాయంగా బలైపోతూ ఉంటారు. ఆ కొత్త అమ్మాయిని గురించి ఈనాడు నీకు తెలిసింది గనక ఇలా బాధపడిపోతున్నావు. కానీ మనకు తెలియని ఎందరి జీవితాల్లో ఈ దేశంలో ఎన్నో రకాలుగా నలిగిపోతున్నాయి. విని ఊరుకోవటం తప్ప ఎవరేం చేయగలరు చెప్పు, ఊరడించే ప్రయత్నంలో అన్నాను. బయట కొంగుతో కళ్ళు ఒత్తుకుంది మా ఆవిడ. ఆ కళ్ళల్లో కొంచెం కోపం తొంగి చూసింది. దేవుడు కరుణామయుడంటారే, ఇదే నా ఆయన నిర్వాకం. అంతగా తీసుకుపోవాలనుకుంటే కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, ఎండుటాకుల్లా పండిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు ఈ లోకంలో. వాళ్ళందరినీ వదిలే అమ్మాయి భర్తే దొరికాడు ఆయనకి. ముద్దు ముచ్చట తీరకుండానే ఆ అమ్మాయి నిండు జీవితాన్ని మంట కలపడానికి ఆ దైవానికి మనసు ఎలా ఒప్పింది? 3 నెలలు జరిగిపోయాయి. దేవుడు అన్యాయం చేసిన ఆ పుత్తడి బొమ్మను గురించి, తనకు ఆమెతో ఏర్పడిన గాఢ స్నేహాన్ని గురించి, ముచ్చటించుకున్న విషయాలను గురించి అప్పుడప్పుడు నాతో చెప్తూనే ఉంది. వాళ్ళిద్దరి సాన్నిహిత్యాన్ని చూసి కళ్ళు కుట్టిన కొందరు ఆఫీసులో గుసగుసలు ఆడుకునేదాకా కూడా వచ్చిందట. ఏమండి, రేపు పండక్కి ఆ అమ్మాయిని మన ఇంటికి భోజనానికి పిలిచానండి. పాపం వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చప్పిడి మెతుకులు తిని తిని ప్రాణం విసిగి పోయిందట పాపం తనకి. మిమ్మల్ని పరిచయం చేసినట్టుగా కూడా ఉంటుంది అంది మా ఆవిడ నాతో ఒకరోజు. సరే, నాకు ఆ అమ్మాయిని చూడాలనే ఉంది, సరే అన్నాను. నేను ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు అందంగా ఉంది ఆ అమ్మాయి. నిజం చెప్పద్దు, ఆ సమయంలో మా ఆవిడ నా పక్కనే లేకుండా ఒక్కసారి ఆ పుత్తడి బొమ్మను ఒళ్ళోకి లాక్కొని గట్టిగా ముద్దెట్టేసుకోవాలనిపించింది కూడా. రాత్రి భోజనాలు అయిన తర్వాత వరండాలో పక్క వేసింది ఆ అమ్మాయికి. గదిలో మొగుణ్ణి నేను ఒకడిని తన కోసం వేచి ఉన్నానన్న సంగతి గుర్తు కూడా రాలేదుంది మా ఆవిడికి. అర్ధరాత్రి దాకా స్నేహితురాలతో కబుర్లు చెప్తూ అక్కడే పడుకుని నిద్రపోయింది. ఆ రాత్రికి మా ఆవిడ్ని నా నుంచి దూరం చేసిన ఆ పుత్తడి బొమ్మ మీద నాకేర్పడిన అసూయ అంతా ఇంత కాదు. ఇక వారం రోజులైంది. ఆ సాయంత్రం మామూలుగా ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వచ్చాను. కాఫీ కప్పును నా ముందున్న స్టూల్ మీద నుంచి అలవాటుకు భిన్నంగా మౌనం పాటించి గదిలోకి వెళ్ళిపోతున్న మా ఆవిడ వంక విస్తుపోయి చూశాను. కాఫీ తాగటం ముగించి గదిలోకి నడిచాను. మంచం మీద కాళ్ళు ముడుచుకుని పడుకోనుంది. ఒంట్లో బాగుండలేదా? దగ్గరికి నడిచి నుదుటి మీద చేయి వేశాను. నా చేతిని తొలగిస్తూ బాగుండకే గుండ్రాయిలా ఉన్నాను అంది చిరాగ్గా. పక్కనే కూలబడి మీ పుత్తడి బొమ్మ ఏమంటుంది ఏమిటి అన్నాను ఆవిడని కుషారు తెప్పించాలనే ఉద్దేశంతో. ఛీ, దాని పేరు ఎత్తకండి నా దగ్గర, పుత్తడి బొమ్మట పుత్తడి బొమ్మ అంది. అది కేవలం ఇత్తడి బొమ్మని ఈరోజే తెలిసింది నాకు అంటూ చివాలున లేచి కూర్చుంది. ఆవిడ అంటున్నదేమిటో అర్థం కాక దిమ్మెరపోయాను. కాలం చెడిపోయిందండి, మనుషులు మరీ బరి తెగించిపోయారు. నంగనాచిలాగే ఎంత నాటకం ఆడింది పిచ్చిదాన్ని. దాని అసలు రంగు ఏమిటో తెలుసుకోలేక సొంత చెల్లెల్లా అభిమానించాను నేను. బాగా బుద్ధి చెప్పింది. కోపంతో మా ఆవిడ గొంతు వణుకుతోంది. ఇంతకసలు ఏం జరిగింది? ఆ అమ్మాయిని గురించేనా నువ్వు అంటున్నది? ఇంకా నమ్మశక్యం కాక అడిగాను. ఇంకా ఏం జరగాలి? మొగుడొచ్చి 3 ఏళ్ళైనా తిరగకుండానే ఎంత పనిచేసింది. అవ్వ, మా సెక్షన్లో ఆ జులపాల హిప్పిగాళ్ళేడు, వాడితో ఎంత కాలంగా గ్రంథం నడిపిందో మరి. వాడిని పెళ్ళాడేసి పూలు బొట్టు పెట్టుకుని తగుదునమ్మా అంటూ ముత్తైదులాగా ముస్తాబై వచ్చింది ఆఫీస్కి. చిచి, సిగ్గు లేకపోతే సరి. నోట మాట రాక నిశ్చేష్టుడయ్యాను. 3 నెలల కిందట తన స్నేహితురాలికి దేవుడు చేసిన అన్యాయాన్ని తలుచుకుని కన్నీరు గార్చిన మా ఆవిడే ముఖం ఒక్క క్షణం నా కళ్ళ ముందు కదిలి చెదిరిపోయింది. అదండి కథ. ఎందుకు అవార్డు వచ్చిందో మనకు అర్థమైంది కదా. ఆడవాళ్ళు ఆడవాళ్ళను ఆ రకంగా భావిస్తారు. అంటే మొదటేమో ఆ అమ్మాయి అలా వచ్చింది, అలా తిరుగుతుందో అదేదో చెప్పింది. రెండోసారి ఆ బాధల్లో ఉన్నప్పుడు ఆనందపడింది. కానీ ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నారన్నప్పుడు మళ్ళీ అమ్మటే ఇంకొక రకమైన భావం వచ్చేసింది ఆమెకి. Thank you very much.